మనకు జింక చిరుతపులి ఫైటింగ్ గురించి తెలిసే ఉంటుంది. జింకకు చిరుతపులికి మధ్య ఫైటింగ్ ఎంత బీభత్సకరంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకవేళ చిరుతపులికి జింక కనిపిస్తే దాన్ని వేటాడి చంపి తినే వరకు చిరుతపులి ఆగదు. అయితే జింక గంటకి తొంభై కిలోమీటర్ల వేగంతో వెళ్తుందట. కానీ చిరుతపులి గంటకు అరవై కిలోమీటర్ల వేగంతోనే ప్రయాణిస్తుంది. కానీ జింకని అవలీలగా చిరుతపులి పట్టి తినేస్తుంది. ఇక్కడ జింక అంత వేగంతో పరిగెత్తినా ఎందుకు చిరుతపులికి చిక్కుతుంది అంటే ఆ టైంలో జింక భయపడుతుందట. మనం కూడా అంతే, ఎప్పుడైనా ఏదైనా పని చేసినప్పుడు ఇలాంటి భయాలు ఏమి పెట్టుకోకుండా కాన్ఫిడెన్స్తో పనిచేస్తే తప్పక సక్సెస్ అవుతాం. మన బలమే మన ఆయుధం. కాబట్టి మీరు కూడా ఏదైనా పని మీద ఫోకస్ పెడితే ఎప్పుడు అధైర్యపడకుండా చాలా కాన్ఫిడెంట్గా ఆ పని మీద ఫోకస్ పెట్టండి, తప్పక విజయం సాధిస్తారు. ఈ విషయం మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా. Thank you.